Hello guys, welcome to one more mini vlog. Recent టైంలో మన నెల్లూరులో బాలాషహీద్ దర్గాలో స్వర్ణాల చెరువులో రొట్టెల పండుగ జరిగిందనమాట. సో ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కింద లింక్ అయితే ఇచ్చేస్తాను, ఒకసారి వెళ్ళి చూసేసేయండి. ఇంతమంది జనాభాలో మనకు అసలు రొట్టె దొరుకుతుందా లేదని చాలా కన్ఫ్యూజన్ అయిపోయాను. అడుగు తీసి అడుగు పెట్టడానికి లేదు, ఎంతమంది క్రౌడ్ అయితే వచ్చేసారు. ప్రతి ఇయర్ వచ్చేసి 3-4 ల్యాక్స్ అయితే వస్తారంట జనాభా అనేది. బట్ ఈ సంవత్సరం మటుకు 11 ల్యాక్స్ అయితే వచ్చారనమాట. సో ఈ జనాభాలో మనకి ఈ రొట్టె దొరుకుతుందో లేదో చాలా కన్ఫ్యూజన్ అయిపోయాను. సో నేను ఇవ్వాల్సిన రొట్టె నేను ఇచ్చేసి నాకు కావాల్సిన రొట్టె నేనైతే పట్టేసుకున్నాను అనమాట. సో ఫ్యామిలీ మొత్తం అయితే అందరూ రొట్టెలు అంటే ఎవరెవరికి ఏ రొట్టె కావాలని చెప్పి మొత్తం పట్టేసుకొని ఎంతమంది జనాభాలో కూడా సాధించి మేమైతే బయటకైతే వచ్చేసామన్నమాట. బయటకు వచ్చేసి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. దర్శనం కూడా చాలా సింపుల్గానే మేము వెళ్ళిన టైంకి చాలా సింపుల్గానే జరిగిందనమాట. మేమైతే వచ్చేసి థర్డ్ డే అయితే వెళ్ళామన్నమాట. ఫైనల్గా దర్శనం చేసుకొని బారా షాహిద్ దర్గాని స్వామిని దర్శనం చేసుకుని అయితే వచ్చేసాను. బారా షాహిద్ అనేది నేమ్స్ ఎందుకు వచ్చాయి, ఏంటి, ఎక్కడి నుంచి వచ్చారు వాళ్ళు అనేది ఫుల్ వీడియో అయితే తీస్తున్నాను. కింద లింక్ ఇచ్చేస్తాను, ఒకసారి వెళ్ళి ఆ లింక్ క్లిక్ చేస్తే వీడియో.